డేంజర్ డెంగ్యూ ప్రాణాల్నే హరిస్తుంది. డెంగ్యూ రాకుండా ప్రాణాలు కాపాడుకోవాలంటే ముందు దోమల్ని నియంత్రించాలి. ప్రాణాంతక డెంగ్యూ నుంచి తప్పించుకోవడానికి TV nine మీకు కొన్ని సూచనలు చేస్తోంది. ఏడెస్ దోమలు మురికి నీటిలో సంతానోత్పత్తి చేసి డెంగ్యూను వ్యాప్తి చేస్తాయి. కాబట్టి మన పరిసరాల్లో నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలి. మసకబారిన సమయంలో, ముసురు పట్టిన వేళల్లో దోమలు ఇంట్లోకి చొరబడతాయి. ఆ సమయాల్లో ఇంటి కిటికీలు, తలుపులు మూసుంచండి. ప్రవేశ ద్వారాలకు మెష్ డోర్స్ వాడడం మంచిది. మన ఇంటి పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఆవరణలో నిమ్మగడ్డి పెంచుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఇళ్లలో దోమల నియంత్రణకు మస్కిటో నెట్స్ ఉపయోగించండి. ఇంట్లో పాత సామానుంటే దోమలు చేరకుండా వాటిని జాగ్రత్తగా భద్రపరచండి. పాత టైర్లు, ప్లాస్టిక్ సామాను దోమలకు ఆవాసాలు. కాబట్టి ఇంట్లోకి పనికిరాని వస్తువులుంటే వాటిని వదిలించుకోండి. ఇంట్లో కూలర్ వాడుతుంటే దోమలు చేరకుండా ఎప్పటికప్పుడు నీటిని మార్చండి.